అందరికీ నమస్కారం మిత్రులారా. తెలంగాణకు సంబంధించినటువంటి టెట్ షెడ్యూల్ అనేటువంటిది ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఆ విషయాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది మిత్రులారా. మనం మొన్నటి రోజునే ఒక వీడియో ద్వారా మీకు తెలియజేశాం. అంటే రాబో ఒక 2-3 రోజుల్లో టెట్ పూర్తి షెడ్యూల్ అనేటువంటిది విడుదలవుతుందని మనం ముందుగానే చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు ప్రభుత్వం వారు టెట్ పూర్తి షెడ్యూల్ అనేటువంటి దాన్ని విడుదల చేయడం జరిగింది మిత్రులారా. దీంట్లో గాన చూసినట్లయితే మనకు జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 20వ తారీఖు వరకు షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మొట్టమొదట జనవరి 2 నుంచి 5వ తారీఖు వరకు సోషల్ స్టడీస్ అంటే పేపర్ 2 సోషల్ వాళ్ళకు సంబంధించినటువంటి ఎగ్జాము జరగబోతుంది. ఎప్పటి నుంచి? జనవరి 2 నుంచి జనవరి 5వ తారీఖు వరకు. అంటే మొట్టమొదట పేపర్ 2 వాళ్లకు సోషల్ స్టడీస్ వాళ్లకు ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడానికి టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. దీనిలో 2 సెషన్స్ ప్రతిరోజు, అంటే మార్నింగ్ 9 to 11:30 వరకు ఒక సెషన్, ఆఫ్టర్నూను 2 to 4:30 వరకు రెండవ సెషన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క 2 నుంచి 5వ తారీఖు వరకు ఉండేటువంటి 3 రోజులు, మరియు అంతే కూడా కాకుండా జనవరి 12వ తారీఖును కూడా సోషల్ స్టడీస్ పేపర్ 2 వాళ్ళకి ఒక సెషన్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది టైం టేబుల్ ప్రకారం. ఇక పేపర్ 1 వాళ్లకు జనవరి 8 నుంచి జనవరి 10 వరకు ప్రతిరోజు 2 సెషన్స్లో మనకు నిర్వహించడం జరుగుతుంది. దానితో పాటు జనవరి 18న కూడా వాళ్ళకు టెట్ పేపర్ 1 వాళ్లకు టైం టేబుల్ అనేది ఇచ్చున్నారు. మళ్ళీ చెప్తున్నా, జనవరి 8 నుంచి 10 వరకు, అంతే కూడా కాకుండా జనవరి 18న కూడా టెట్ పేపర్ 1 వాళ్లకు ఎగ్జామ్ అనేది నిర్వహించబోతున్నారు. ఇక జనవరి 11న రెండవ సెషన్లో, జనవరి 11 రెండవ సెషన్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్లకు పేపర్ 2 వాళ్లకు ఒక సెషన్ నిర్వహించడం జరుగుతుంది. మరలా 19వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు, జనవరి 19 నుంచి జనవరి 20 వరకు మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి వాళ్లకు రెండు సెషన్స్లో పరీక్షలు అనేటువంటివి నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. దీని యొక్క పూర్తి షెడ్యూల్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు ఇవ్వడం జరుగుతుంది, దాన్ని మీరు చూసుకోవచ్చు మిత్రులారా. ఈ వీడియో చేయడంలో మరొక ప్రధాన ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నారు మిత్రులారా. అంటే వాళ్ళు ఎక్కడా డీవియేషన్ కావడం లేదు. జనవరిలో పరీక్ష పెడతామంటున్నారు, జనవరిలో పరీక్ష పెట్టడం జరుగుతుంది. అలానే రేపు ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ అని చెప్పి చెప్పారు. ఫిబ్రవరిలో మనకు 6000 పోస్టులతో dsc నోటిఫికేషన్ అని నిన్నటి మొన్నటి రోజున మన డిప్యూటీ సీఎం భట్టి గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీని ప్రకారం వారు ఎక్కడా కూడా డివియేషన్ అనేటువంటిది కాకుండా ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి ఫిబ్రవరిలో ఖచ్చితంగా dsc నోటిఫికేషన్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత జూన్ 12న పాఠశాలలు తెరిచే నాటికి కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులను భర్తీ చేయాలనేటువంటి ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ 6000 పోస్టులలో దాదాపు 4500 పోస్టులు ఎస్జిటి పోస్టులే ఉండబోతున్నాయట. 900 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఇక మిగతాయి వ్యాయామ ఉపాధ్యాయులకు సంబంధించిన పోస్టులు అనేటువంటివి ఉండబోతున్నట్లుగా మనకు తెలిసినటువంటి ప్రాథమిక సమాచారం. ఇక దానికి సంబంధించిన పూర్తి సమాచారం వచ్చిన వెంటనే మీతో పంచుకోవడం జరుగుతుంది. మిత్రులారా, మనం సాధించే గెలుపు ఎలా ఉండాలంటే, వస్తే కూర్చోమని చెప్పని వాడు కూడా నిన్ను చూస్తే నిలబడే స్థాయికి నువ్వు రావాలి. మనం వస్తే కూర్చోమని చెప్పని వాడు కూడా మనల్ని చూసి నిలబడే స్థాయికి మనం ఎదగాలి. అది గెలుపంటే. అలాంటి గెలుపును మీరందరూ కూడా పొందాలని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది. రేపు నిన్నలా ఉండకూడదంటే నేడు ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉంది. రేపు నిన్నలా ఉండకూడదు అని అనుకుంటే నేడు ఎంతో శ్రమించాల్సిన, కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నా. ఇక yes publications మీకు ఎప్పుడూ కూడా తోడుంటుంది, దీంట్లో ఏమాత్రం సందేహం అవసరం లేదు. మీకు ర్యాపిడ్ రివిజన్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. తెలుగుకు సంబంధించిన ర్యాపిడ్ రివిజన్లు మీకు పెట్టినాం. తర్వాత ఉచితంగా ఇక తర్వాత వీడియోలు ఆల్రెడీ తీసుకున్న మిత్రులు మీరు అద్భుతంగా మీ ప్రిపరేషన్లో ఉన్నారు. తర్వాత పుస్తకాల పరంగా కావచ్చు, వీటన్నిటి పరంగా కూడా yes publication మీకు తోడనేటువంటిది ఉండడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీకు yes publication ఈ జనవరి 2వ తారీఖు లోపు కూడా అనేకమైనటువంటి ర్యాపిడ్ రివిజన్ క్లాసులు కూడా మీకు ఉచితంగా అందించబోతుంది. వీటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ముందు టెట్ క్వాలిఫై కావడానికి ప్రయత్నం అనేటువంటిది చేయండి. క్వాలిఫై అయిన వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ మార్కులు తెచ్చుకునేదానికి ప్రయత్నం అనేటువంటిది చేసినట్లయితే ఖచ్చితంగా రేపు ఫిబ్రవరిలో రాబోయేటువంటి dscలో మనం విజయం సాధించడానికి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉంటాయనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.